నెల్లూరు నగరం సంతపేట సీఐ దశరథ రామారావు ఆధ్వర్యంలో అర్ధరాత్రి వాహనాల తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన తన సిబ్బందితో కలిసి ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఎవరైనా వాహనాల్లో గంజాయి, మారణాయుధాలు పెట్టుకుని తిరుగుతున్న వారిపై ప్రత్యేక నిఘా ఉంచామని సీఐ తెలిపారు. గాంజా బ్యాచ్ పై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. రాత్రి పది దాటిన తర్వాత రోడ్లపై అనవసరంగా తిరిగితే తాట తీస్తామని ఆయన హెచ్చరించారు.
అందరి మీద కూడా నిఘా పెట్టడం జరుగుతూ ఉంది. ఈ గంజా కన్జ్యూమర్స్ గాని సెల్లర్స్ మీద మేము ఆల్రెడీ ఒక మఫ్టీ టీం రెండు టీములు పెట్టున్నాం. సంతపేట పిఎస్ లిమిట్స్ లో ఒక రెండు టీములు వాటి మీద వర్కౌట్ చేస్తా ఉన్నాం. ఏ ఒక్కరు దొరికినా కానీ వదిలిపెట్టాం. వాళ్ళ మీద అరుస్తా పోయే వాళ్ళ మీద కానీ వాళ్ళ మీద ఎంటబడి ఎంటబడి తరుముతా ఉన్నాం. వాళ్ళని ఏ విధంగా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము వాటి మీద కూడా గట్టి నిఘా పెట్టున్నాం. త్వరలో కూడా రిజల్ట్ చూపిస్తాం. నెల్లూరు మీడియా మిత్రులకు మరియు సంతపేట ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న ఈ రోజు మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు ప్రతి సెంటర్ లో కూడా వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. తొమ్మిది గంటల నుంచి పదకొండు పన్నెండు గంటల దాకా, ఒకసారి ఒంటి గంట దాకా కూడా తిరుగుతా ఉన్నాం. మెయిన్ టూ వీలర్ మీద త్రిబుల్ రైడింగ్, అదే విధంగా కార్లు అన్ని కూడా తరువుగా చెక్ చేస్తా ఉన్నాం. అన్వాంటెడ్ గా ఆ వెహికల్స్ లో ఏమైనా మారణాయుధాలు ఉన్నాయా, లేదా వాళ్ళ యొక్క బొడ్లో పెట్టుకొని వస్తున్నారా కూడా మేము ప్రతి ఒక్కరిని కూడా ఫిజికల్ గా వాళ్ళని ఫ్రిస్కింగ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా త్రిబుల్ రైడింగ్ చేసే వాళ్ళు కానీ బండి డాక్యుమెంట్స్ లేకపోతే కానీ ప్రతి ఒక్కటి కూడా చెక్ చేస్తా ఉన్నాం. మా సంతపేట లిమిట్స్ లో Penna Bharat centre, Santhapeta, Azad centre, Gupta park, Porlukatta centre, అదే విధంగా కనకమహల్, రైల్వే స్టేషన్ రోడ్డు అన్ని ఏరియాలో కూడా మేము తరువుగా చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా అన్ని పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా జరుగుతా ఉన్నాయి చెకింగ్స్. ఎక్కడా కూడా ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఈ యొక్క రిప్రాప్స్ ఎవరైతే ఉన్నారో, ఇల్లీగల్ గా తిరుగుతున్నారో, బలాదూరుగా రోడ్ల మీద తిరుగుతున్నారో వాళ్ళందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. ఎవరు కూడా డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్ మీద తిరగకూడదు. మరోవర్ పది గంటల తర్వాత ఆల్ షాప్స్ పది గంటల కల్లా క్లోజ్ చేపిస్తా ఉన్నాం. ఎవరు కూడా మాకు ఈ పని ఉంది ఆ పని ఉంది అని టీ కొట్ల దగ్గరికి ఎక్కడా కూడా రావడానికి లేదు. పది గంటలకు ఆల్ షాప్స్ క్లోజ్ చేపిస్తా ఉన్నాం. పబ్లిక్ కూడా ఎవరు మూవ్మెంట్ చేయడానికి వీల్లేదు. దయచేసి ఏమన్నా ఉంటే ఈ లోపు చేసుకుంటా ఉండండి. ఏదైనా హాస్పిటల్ ఎమర్జెన్సీ ఉంటే తప్పితే దయచేసి ఎవరు కూడా అనేవినగా మీరు మూవ్మెంట్ చేయకూడదు. మేము కూడా ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేస్తా ఉన్నాం. మా యొక్క మెయిన్ ముఖ్య ఉద్దేశం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టడం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ పెట్టి ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా మంచి జీవనాన్ని ఇవ్వటమే మా యొక్క మెయిన్ ఉద్దేశం. మేము ఈ విషయంలో చాలా గట్టిగా ఉంటాం. ఏ చిన్న మారణాయుధం దొరికినా వాళ్ళ వెహికల్ చెకింగ్ లో వాళ్ళ మీద ఆర్మ్స్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తాం.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.